Narasaraopet లో ఇన్ఛార్జి DSP HanumanthRao media సమావేశంలో తెలిపిన ప్రకారం, Palnadu జిల్లా రొంపిచెర్ల మండలంలో దోపిడీలకు పాల్పడుతున్న ముఠాను Narasaraopet పోలీసులు గుర్తించి నలుగురిని అరెస్టు చేశారు. పరారీలో ఉన్న మరో ఇద్దరు సభ్యులను వెంటనే పట్టడానికి చర్యలు కొనసాగుతున్నాయి. నిందితుల నుండి చోరీకి గురైన బంగారం, 3 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. వీరిపై గతంలో పలు కేసులు ఉన్నట్లు తెలిపారు. అరెస్ట్ అయిన వారు BhavaniPrasad, RanjanWali, Samir గా గుర్తింపబడ్డారు.
Palnadu జిల్లా Narasaraopet సబ్ డివిజన్ పరిధిలో Narasaraopet రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో రొంపిచెర్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని విప్పర్లపల్లి గ్రామంలో మొన్న నైటు ఆ గ్రామం నుంచి రొంపిచెర్లకు వచ్చే రూట్లో మొన్న నైటు ఒక దారి కాచి రోడ్డు మీద వెళ్తున్నటువంటి మోటార్ సైకిలిస్ట్ని ఆపి, బడ్డీ సాంబశివరావు అతని పేరు, కర్లగుంట గ్రామం, రొంపిచెర్ల. అతను పని చూసుకొని ఊరు వెళ్తూ ఉంటే అతన్ని రోడ్డు మీద ఆపి ఆటకాయించి ఈ వెనక్కి కనిపిస్తున్నటువంటి నలుగురు వ్యక్తులు, ఇంకొక ఇద్దరు కూడా ఉన్నారు. వాళ్ళ పేర్లు తర్వాత తెలియజేస్తాం. మొత్తం ఆరుగురు ఒక టీమ్గా ఏర్పడి అతన్ని బెదిరించి కత్తి చూపించి కత్తితో పొడవబోయి, అతను ఇవ్వకపోతే కూడా కత్తితో పొడవబోయి అటెంప్ట్ చేసి భయపెట్టి అతని భయభ్రాంతులకు గురి చేసి అతని వద్ద ఉన్నటువంటి ఈ కనిపించే సెల్ ఫోను, అలాగే 1000 రూపాయల అమౌంట్ని, అలాగే మొన్న దీనికంటే ముందు ఒక గంట ముందు వడ్లమూడి వారిపాలెం ఆ గ్రామానికి వెళ్ళే రూట్లో కూడా ఒక వ్యక్తిని బెదిరించి.